ఆదివారం జరగాల్సిన గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలు యథాతథంగా జరుగుతాయని చెప్పి ఏపీపీఎస్సీ ప్రకటించింది. పరీక్షని ఇప్పుడు వాయిదా వేయడం కష్టం అని ఏపీపీఎస్సీ తేల్చింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పినా కూడా ఏపీపీఎస్సీ చైర్పర్సన్ ఈ రకమైన నిర్ణయం తీసుకోవడం ఆశ్చర్యకరం. గ్రూప్ 2 మెయిన్స్ రేపు అంటే ఆదివారం నాడు జరగాలి. అయితే పరీక్షను వాయిదా వేసి రోస్టర్ సమస్యను పరిష్కరించిన తర్వాతే మళ్ళీ కండక్ట్ చేయాలని చెప్పి అభ్యర్థులు గత కొన్ని రోజులుగా ఆందోళన చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే సీఎం రియాక్ట్ అయ్యారు. పార్టీ ఆంతరంగిక సమావేశంలో ఇవాల్టి సీఎం మాటలను బట్టి ఆదివారం జరగాల్సిన గ్రూప్ 2 పరీక్షలు వాయిదా పడినట్టే అని చెప్పి అందరూ భావించారు. పరీక్షలను వాయిదా వేసి రోస్టర్ ఇష్యూని పరిష్కరించిన తర్వాతే గ్రూప్ పరీక్షలు పెట్టాలి అనేది తమ అభిమతం అని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పారు.
ఎట్టి పరిస్థితుల్లో గ్రూప్ 1, గ్రూప్ 2 మెయిన్ పరీక్షలు వాయిదా వేయాలి, రోస్టర్ తప్పులు సరిచేసి తర్వాత పెట్టాలి. నెక్స్ట్ మంత్ 11th మార్చి 11th కోర్టులో వేశారు. ఆ రోజు మన అడ్వకేట్ జనరల్ కూడా నిన్న మాట్లాడాను, ఆయన కూడా గట్టిగా చెప్పాను, ఇమీడియట్గా డిస్పోజ్ చేయండి, మేము ఇంటర్వ్యూలు పెట్టాలి, ప్రొసీజర్ కంప్లీట్ చేయాలని. అది కూడా టేకప్ చేస్తా అన్నాడు. కాబట్టి మనం చేయాల్సినంత చేశాం.
ఈ సందర్భంగా ఏపీపీఎస్సీ చైర్పర్సన్ వ్యవహార శైలి మీద కూడా చంద్రబాబు నాయుడు గారు కొంత అసంతృప్తిని వ్యక్తం చేశారు. రిటైర్ అయిన ఐపీఎస్ ఆఫీసర్ ఏఆర్ అనురాధని ఆయన ఏరి కోరి ఏపీపీఎస్సీ చైర్పర్సన్గా తెచ్చుకున్నారు. అయితే ఆమె కొంత ఇండిపెండెంట్గా వ్యవహరిస్తున్నారు, మంచిదే కానీ అభ్యర్థుల ఆందోళనలో కూడా అర్థం చేసుకోవాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నర్మగర్భంగా వ్యాఖ్యానించారు.
లెటర్ పంపించి ఇంకా కూడా వాడు చేయకుండా ఏదో లేట్ అయిపోతుంది అనే యాంగిల్లో కూడా ఉన్నట్టుంది ఆవిడ, ఆ చైర్పర్సన్ కొంచెం ఇండిపెండెంట్గా. ఏదంటే ఒక మంచి క్యాండిడేట్ అని చెప్పి మనం పెట్టాం, దాని గురించి తప్పులేదు. కానీ వాళ్ళు కూడా ప్రజల యొక్క మనోభావాల ప్రకారం చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే మనం లెమ్మంటే లెటర్ కూడా పంపించాం.
రాత్రిలోగా ఆమె సానుకూల నిర్ణయం తీసుకుంటారని చెప్పి అన్నారు కూడా ఆయన. కానీ వ్యవహారం చివరికి రివర్స్ అయింది. అయితే చంద్రబాబు గారు అనుమానించినట్టుగానే యథాతథంగా పరీక్షలు ఉంటాయని చెప్పి ఏపీపీఎస్సీ చైర్పర్సన్ ప్రకటించారు. నిజం చెప్పాలంటే ఏపీపీఎస్సీ అనేది స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ. పరీక్షల నిర్వహణ వ్యవహారాలు పూర్తిగా దాని పరిధిలోకే వస్తాయి. అయితే ఏ లోపం జరిగినా కూడా అది చివరికి ప్రభుత్వం మీదే పడుతుంది. అందువల్లనే చంద్రబాబు ఈ విధంగా మాట్లాడారు ఆ టెలికాన్ఫరెన్స్లో కూడా. అయితే చివరికి ముఖ్యమంత్రి అభిష్టానికి, ప్రభుత్వ అభిష్టానికి వ్యతిరేకంగా ఏపీపీఎస్సీ చైర్పర్సన్ ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారో, ఎలా తీసుకున్నారో తెలియదు. ఇప్పుడు జటిలంగా మారినటువంటి ఈ అంశాన్ని చంద్రబాబు నాయుడు ఎలా పరిష్కరిస్తారో చూడాలి.